Pawan Kalyan నోట్లోంచి వచ్చిన కొన్ని డైలాగ్స్ అప్పుడప్పుడు ట్రెండింగ్లోకి వెళ్తూ ఉంటాయి. గతంలో చూస్తే మనల్ని ఒకటి రాపేది, ఇప్పుడు seize the ship. ఏంటంటే power star Pawan Kalyan fans దాన్ని ఓన్ చేసుకుని దాన్ని ట్రెండింగ్లో తీసుకెళ్ళడంలో ఫస్ట్ ఉంటారు. అదేవిధంగా seize the ship కూడా బాగా ట్రెండ్ అయింది, చాలా చోట్ల ఇది వాడుతూ ఉన్నారు. ఆయన కాకినాడ వచ్చి పోర్టుని తనిఖీ చేసినప్పుడు ఆకస్మికంగా అక్కడ ఒక షిప్ను సీజ్ చేయాలంటూ అధికారులను అయితే డిప్యూటీ సీఎం హోదాలో ఆయన ఆదేశించారన్నమాట. దానికి సంబంధించి seize the ship అనే డైలాగు వాడారు. ఆ తర్వాత అది బాగా ట్రెండింగ్లోకి వెళ్ళింది. ఇప్పుడు లేటెస్ట్గా చూస్తే ఇది ఒక సినిమాగా రాబోతున్నట్లుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి ఒక సంస్థ R films factory plus productions అనే ఒక సంస్థ పదకొండు వందల రూపాయలు కట్టి తెలుగు ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్లో అయితే రిజిస్టర్ చేశారంట. దీనికి సంబంధించి మేకర్స్ అయితే చాలా ఉత్సాహంగా ఉన్నారంట. ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది కాబట్టి ఎంత వీలైతే అంత త్వరగా ఈ సినిమాని అయితే సెట్స్ పైకి తీసుకెళ్లాలని కృషి చేస్తున్నారంట. మొత్తానికి అయితే seize the ship అనే పేరుతో ఒక సినిమా రాబోతుంది. ఎంతవరకు ఇది సెట్స్ పైకి వెళుతుంది, ఎప్పుడు రిలీజ్ అవుతుంది అనేది ఇంకా తెలియాల్సి ఉంది.